నమస్తే. తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన నేపథ్యంలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఇప్పుడు రైతులపైన పడ్డాయని చెప్ప చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి రీసెంట్గా ఇప్పుడు రాజకీయం అయిపోయింది, ఇప్పుడు ప్రజలపైన దృష్టి పెడతా, రైతులపైన దృష్టి పెడతా అని చెప్పి. అండ్ ఒకవైపు చూసుకుంటే ఇప్పుడు పడుతున్న వర్షాలు, అకాల వర్షాల వల్ల రైతులు చాలా వరకు నష్టపడుతున్నారు. అంటే తడిసిన ధాన్యం అలాగే గోదాములలో ఉన్నాయి. సో ఎక్కడ కూడా కొనని పరిస్థితి ఏర్పడింది. సో దీనిపైన మాట్లాడి మనతో పాటు తెలంగాణ విట్టల్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి సార్, ముందుగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నా రీసెంట్గా రైతులపైన దృష్టి పెడతా ధాన్యాన్ని కొంటామని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు ఆ పరిస్థితి ఉందంటారా తెలంగాణలో?
ఒక ముఖ్యమంత్రి బాధ్యత ఉన్నవాళ్ళు ఆరు నెలల కాలంలో ఇప్పుడు రైతుల మీద దృష్టి పెడతా అనడమే అవివేకం. రైతులపై దృష్టి పెట్టడానికి వాతావరణం మనకు అనుకూలంగా ఉండడు కదా.
అవును.
ఇప్పుడు అది మన ఇంట్లో కంప్యూటర్ కాదు మనం చెప్పినట్టు వినడానికి. అకాల అతివృష్టి ఉండొచ్చు, అనావృష్టి ఉండొచ్చు, అకాల వర్షాలు ఉండొచ్చు. దానికి రాజకీయం రాజకీయం నడవాలా, ప్రభుత్వ యంత్రాంగం రైతులతో ఉండాలి. ఈరోజు వీళ్ళు ఎలక్షన్లు, కలెక్షన్లు, సెలక్షన్లతో తిరుగుతూ రైతులను పట్టించుకోకపోతే అంతకుముందు అన్నీ తెలిసినని విర్రవీగిన kcr ఆగం చేసే రైతులు ఆత్మహత్యలేరు.
అవును
ఇలా ఏం తెలియని congress వాళ్ళు ఏం చేస్తారో కూడా అర్థం కావట్లేదు. ఒకవైపు కరెంటు కష్టాలు, ఒకవైపు భూగర్భ జలాలు పది సంవత్సరాల్లో అడుగంటిపోయినంత అడుగంటిపోయినాయి, రైతులు ఆత్మహత్యలు అవుతున్నాయి.
అవును
రైతులు ఆరు గాండ్లను పండించిన వరి పంట ఇవాళ రోడ్ల మీద వేస్తే వర్షాలు వచ్చి తడిసి మొలకెత్తుతుంది.
అవును.
రైతులకి కనీస మద్దతు ధర ఇవ్వాల్సిందే. మీరు అభయహస్తం కింద రైతులకు ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ అమలు చేయకపోతే ఖచ్చితంగా మరో ఉద్యమం చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది.
ఇంకోటి సార్, ఇదే రేవంత్ రెడ్డి ఏమన్నారంటే ఎలాగైనా సరే ఆగస్టు ఫిఫ్టీన్ లోపు ఆరు నూరైనా ఆకాశం కింద మీద అయినా సరే రైతు రుణమాఫీ అమలు చేస్తాము అని చెప్పారు. కానీ ఇప్పుడున్న తెలంగాణ ఆర్థిక పరిస్థితి చూసుకుంటే అప్పుల కుప్పగా ఉంది. సో ఇంకోటి ఇదే దాంట్లో కడుపు కడుపు కట్టుకుంటే వచ్చేస్తాయి అని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతు రుణమాఫీ అవుతుంది అనుకుంటున్నా?
ఇప్పుడు గతంలో ఉన్న kcr ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండని మనము గత పది సంవత్సరాల నుంచి విమర్శించడం అది అందరికీ తెలుసు. ఇక్కడ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొత్తగా వచ్చినాక ఇక్కడ ఖాళీ కుండలు ఉన్నాయి, లంక బిందెలు ఉన్నాయేమో అనుకొని వస్తా అంటే మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు ఎకనామిస్టులు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అందరు కలిసి హామీలు ఇస్తారు.
అవును అవును
మరి అప్పుడు ఖాళీ కుండలు ఉన్న విషయం వాళ్ళందరికీ తెలుసు కదా. అంటే ఎలక్షన్లో పబ్బం గడుపుకోవడానికి హామీలు ఇస్తే ఇప్పుడు మరి ఇదే అప్పుల కుప్ప అయింది, జీతాలకు డబ్బులు లేవు, రోజు రిజర్వ్ బ్యాంక్ దగ్గర చిప్ప పట్టుకొని పోతున్నాం కదా. మరి యాభై వేల కోట్లతో మూసీ నదిని అంద అందంగా తయారు చేసిన అవసరం ఏర్పడ్డది. డబ్బులు ఉన్నప్పుడు మూసీ నదిని బ్యూటిఫికేషన్ చేయొచ్చు, థేమ్స్ నదిని మించవచ్చు, నైలు నదిని మించవచ్చు.
అవును
నీకు ఒకవైపు జీతాలకే డబ్బులు లేవు, నీ ఖాళీ కుండలతోటి యాభై వేల కోట్లు మూసీ నది ఇంపార్టెంటా రైతుల ఇంపార్టెంటా అనేది తేల్చుకోవాలి. నిరుద్యోగుల దగ్గర ఒక్కొక్కరి దగ్గర రెండు వేల రూపాయల ప్రాసెసింగ్ ఫీజు పెట్టి వందల కోట్లు వసూలు చేస్తున్నావు.
అవును.
మరి నీ మూడు లక్షల కోట్ల బడ్జెట్లో నిరుద్యోగుల అప్లికేషన్ ఫీజు కూడా దందా చేయాల్సిన అవసరం ఏర్పడ్డదా? కాబట్టి వినేటోడు ఎర్రిపప్పు అయితే చెప్పేటోడు kcr అని చెప్పే kcr కొండేరిపప్పు అయిండు. ఇప్పుడు అదే కొండేరిపప్ప బాటలో రేవంత్ రెడ్డి వెళ్తాడా? మరి ఆరు నెలల కాలం అనేది చాలా తక్కువ సమయము. రేవంత్ అన్న మంచి చేస్తే నెత్తి మీద పెట్టుకుంటాం, రేవంత్ అన్న కూడా అహంకారంతో kcr లాగా పోతే బండకేసి బాస్తాం.
సో ఓకే సార్, ఇదే నిరుద్యోగులు అని చెప్పారు మీరు, దీనిపైన ఒక క్వశ్చన్ సార్. ఇప్పుడు నెక్స్ట్ గ్రాడ్యుయేట్స్ mlc elections ఉన్నాయి. సో ఇందులో ప్రధానంగా మూడు పార్టీలు కూడా కొట్లాడుతున్నాయి. అలాగే కొంతమంది అశోక్ సార్ కావచ్చు, లేదా బక్క జడ్సన్ కావచ్చు, వీళ్ళ మధ్యలో కూడా పోటీ ఉంది. సో ఎలా ఉండబోతుంది గ్రాడ్యుయేట్స్?
ఇప్పుడు mlc elections అనేది పెద్దల సభ.
అవును,
పెద్దల సభకి పెద్దల్ని పంపిస్తే బాగుంటుంది. కొంతమంది సోషల్ మీడియాలో జోకర్ గాళ్ళు, బ్రోకర్ గాళ్ళు, లోఫర్ గాళ్ళు, జూనియర్ ఆర్టిస్టులు అందరూ కూడా పెద్దల సభకు పోదామని తాతా పడుతున్నారు.
అవును,
పెద్దల సభలో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉండాలి.
అవును,
ఏదైనా విద్యారంగ నిపుణులు కానీ, ఉద్యోగ రంగ నిపుణులు కానీ, ఉపాధ్యాయ రంగ నిపుణులు కానీ, అంటే ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ముఖ్యమంత్రులకి గైడెన్స్ ఇచ్చేటోళ్ళు పోవాలి. ఇప్పుడు రాజ్యసభకైనా ఎమ్మెల్సీకైనా ఒక గౌరవం ఉంది.
అవును,
పెద్దల సభకి చిల్లరగాలని పంపొద్దు. ఈ సోషల్ మీడియాలో అడావుడి చేసే ఈ చిల్లర అడుక్కునే బిచ్చగాలని, ఏదో ఏ పూటకు ఆ పాట పాడే ఊసరవెల్లులని పంపకండి. మీకు అర్హత, యోగ్యత, నాణ్యత, సేవ, వాళ్ళ ట్రాక్ రికార్డు చూడండి. పార్టీలకు అతీతంగా ఎవరైతే మీకు నిరుద్యోగుల సమస్యలు కొట్లాడతారో, ఎవరైతే మీ విద్యారంగ సమస్యల మీద అవగాహన ఉందో వాళ్ళని కొట్లాడండి. ఈ రోజుకొక పార్టీ మార్చేటోళ్ళు, ఊసరవేలులు, అవకాశవాదులని, స్వార్థపరులని, బ్లాక్ మెయిల్లని, చిల్లరగాలని పంపకండి. పెద్దల సభ గౌరవాన్ని గౌరవించండి. మీరు ఎవరికన్నా ఓటేసుకోండి, కానీ ఆ అభ్యర్థి వల్ల పెద్దల సభ గౌరవం తగ్గకుండా ఉండకండి.
పెరిగింది.
దయచేసి పెద్దల సభకి పెద్దల్ని పంపండి, చిల్లరగాలని పంపకండి.
Thank you sir. So విన్నారు కదా ఇది పరిస్థితి. సో ఎలాగైతే రైతు రుణమాఫీ సంబంధించి సో దీనిపైన రేవంత్ రెడ్డి ఏవైతే వ్యాఖ్యలు చేసారో సో వాటిని అండ్ ఇప్పటికే చాలా లేట్ అండ్ ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల తర్వాత ఇప్పుడు చెప్పడం అవివేకం అని చెప్తున్న పరిస్థితి.
అన్నా
అండ్ అలాగే ఏదైతే పెద్దల సభ mlc elections ఏవైతే సో అక్కడ పెద్దల్ని పంపండి, ఇలా చిల్లరగా అలాంటి ఇలాంటివి పంపొద్దని చెప్పేసి తెలంగాణ విఠల్ గారు అంటున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వంశీతో రాణా ప్రతాప్, హైదరాబాద్.